రూపాయలు ఇస్తామని చెప్పి కేవలం పదివేలు ఇచ్చారు. మిగిలిన మిగిలిన పదివేల రూపాయలు మిగిలిన ఐదు వేల రూపాయలు
మహేశ్వర్ గౌరవ మంత్రి గారు.
సార్ సార్ నేను గౌరవ సభ్యులు మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. ఐదు వందల రూపాయల బోనస్ గురించి మాట్లాడుతున్నారు. వారు కూడా వాణిజ్యం వ్యాపారం చేసే వ్యక్తి. వారికి తెలుసు అధ్యక్ష, బిజినెస్ పెట్టిన తర్వాత కొద్ది సమయం పెడుతుంది. ఒక క్రమం మేము నూరు నూరు రోజులు కాదు సార్, నూరు రోజులు వంద వంద రోజుల లోపల వంద రోజుల లోపల మేము అమలు చేస్తామని చెప్పాం. కానీ మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష, ప్రతి వ్యక్తికి ఈ భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తామన్న ఈ బీజేపీ పార్టీ ప్రభుత్వం కనీసం ఒక్క పైసన్న వేసిందా? దాని గురించి మాట్లాడమని చెప్పండి అధ్యక్ష.
మహేశ్వర్ రెడ్డి గారు కంప్లీట్ చేయండి, టైం అయిపోతుంది.
చూడండి చూడండి మంత్రి గారు మంత్రి గారు ఇక్కడ బిజినెస్ అంటే ఈ సభని ఒక బిజినెస్తో పోలుస్తున్నారు అధ్యక్ష. ఈ సభని ఒక కార్పొరేట్ కంపెనీతో పోలుస్తున్నారు అధ్యక్ష. ముందు ఆయన మీద చర్యలు తీసుకోండి అధ్యక్ష, ముందు ఆయన మీద చర్యలు తీసుకోండి. మరి మరి ఇలాంటి ఇలాంటి వాళ్ళు సార్, ఇలాంటి వాళ్ళు మంత్రిగానే ఏంటంటే సార్, సభ నిండు సభలో నిండు సభలో బిజినెస్ తోటి పోల్చి మీరు అపహాస్యం చేస్తూ ఉన్నారు ఈ సభని. మీరు దయచేసి ఇంకోసారి ఇలాంటి మాటలు మంచిది కాదు అధ్యక్ష.
మహేశ్వర్ రెడ్డి గారు కంప్లీట్ కంప్లీట్
అధ్యక్ష, రెండో విషయం, పదిహేను లక్షల విషయం చెప్పారు కదా అధ్యక్ష.
కంప్లీట్ చేయండి.
ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి ప్రతి ఏనండి, అరే మా జీడిపి పెంచడానికి దాని ఉద్దేశం ఏంటంటే అందరి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తామని కాదు, ప్రతి వ్యక్తికి పదిహేను లక్షల వర్త్ మనిషిగా మారాలంటే రేపు జీడిపి పెరగాల. జీడిపి పెరగాలంటే రేపు జీడిపి పెరగాలంటే దానికి కావాల్సినటువంటి నల్లధనం బయటకు రావాలని చెప్పి ఆ రోజు వెయ్యి రూపాయల నోట్లను, రెండు వేల రూపాయల నోట్లను పూర్తిగా రద్దు చేసి నల్లధనాన్ని బయటకు తీసుకొచ్చి ఈరోజు యావత్ ప్రపంచంలోనే ఐదో ఐదో రిచెస్ట్ కంట్రీగా, బలమైనటువంటి ఎకనామికల్ కంట్రీగా మేము ఎదిగినామంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి ద్వారానే జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు, మీరు ఇవ్వాల్సినటువంటి ముందు దయచేసి మీ ద్వారా అడుగుతా ఉన్నాను, మీరు ఇవ్వాల్సినటువంటి బోనస్ కానీ, మీరు ఇవ్వాల్సినటువంటి రుణమాఫీ కానీ, మొన్న మొన్న అధ్యక్ష ఎన్నికలకు ముందు పాపం వాళ్ళు ఈ ప్రభుత్వం వాళ్ళు ఉన్నప్పుడు ఐదు వేల రూపాయలు వాళ్ళు వేస్తామని చెప్పి అకౌంట్లో వేస్తా ఉంటే ఎలక్షన్ కమిషన్ ఆపింది కదా, గా డబ్బన్నా ఇప్పటికి పూర్తి చేయలేకపోతున్నారు అధ్యక్ష. అవి ముందు వేయండి, తర్వాత మీరు వేస్తాన డబ్బులు వేద్దాం. ముందు ఆ డబ్బులు
మహేశ్వర్ రెడ్డి గారు కంప్లీట్ చేయండి. కంప్లీట్ సమయం అయిపోతుంది, కంప్లీట్ చేయండి,
ముందు జార్ఖండ్ ఎంపీ గారి దగ్గర ఉన్న మూడు వందల కోట్లు బయట తీయద్దా? అవి తీయండి. యాడికి దేనికోసం పెట్టారు అధ్యక్ష? అవి తెలంగాణ పంపుదాం అనుకుంటే అవి ఆగిపోయినట్టున్నాయి అధ్యక్ష, లేకుంటే వీళ్ళకి సర్ప్లస్ ఉన్నాయి కాబట్టి ఆగిపోయినట్టున్నాయి, కాబట్టి అవి దొరికినాయి అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి మహేశ్వర్ రెడ్డి గారు కంక్లూడ్ చేయండి.
ఎస్, మీరు అన్నారు కంక్లూడ్ చేస్తున్నా సార్ నేను.
చేయండి మీరు.
అరే ఇంత ఇంతేం సార్, మా మా మీద మా మీద ఏం సార్ మీరు మా మీద పడతారు?
ఇటు చూసి మాట్లాడండి, వాళ్ళ దిక్కు చైర్ దిక్కు మాట్లాడండి.
అరే మేము ఎనిమిది మంది ఉన్నాం sir, third biggest third largest party in the house sir.
complete complete చేయండి.
You to look at us.
అయిపోయింది, మాట్లాడండి, కంప్లీట్ చేయండి.
వేరే వాళ్ళకి ఎంత నిన్న కూడా మాకు క్లారిఫికేషన్ టైం ఇవ్వలేదు అధ్యక్ష, నిన్న కూడా క్లారిఫికేషన్ టైం ఇవ్వలే, ఈ రోజు కూడా ఈ రకంగా మా గొంతులు నొక్కితే ఎట్లా అధ్యక్ష?
కంప్లీట్
ఇది కంప్లీట్ కంప్లీట్ అంటే ఎట్లా అధ్యక్ష?
కంప్లీట్ కంప్లీట్ చేయండి. కంప్లీట్ కంప్లీట్ మీ టైం అయిపోయింది, కానివ్వండి.
చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు harish rao గారు మాట్లాడే హెల్త్ మాట్లాడాలా, harish rao గారు మాట్లాడినటువంటి ఎడ్యుకేషన్ మాట్లాడాలా?
మీకు ఇచ్చిన టైం చాలా ఎక్కువైంది.
గతంలో నేను ఇచ్చిన ఛార్జ్ షీట్లు అన్నీ ఉన్నాయి అధ్యక్ష, తీసుకొచ్చిన.
చాలా చాలా సందర్భాలు మాట్లాడొచ్చు, కానీ కంక్లూడ్ చేయండి.
harish rao గారు మాట్లాడి అన్ని కూడా క్లారిఫికేషన్ ఇవ్వాలి కదా అధ్యక్ష.
మీరు కంప్లీట్ చేయండి మహేశ్వర్ రెడ్డి గారు.
అది అందుకనే ఏంది కాబట్టి టీ బ్రేక్ ఇచ్చాక మళ్ళీ మాట్లాడదాం, మీకు ఆకలైతే చెప్పండి, టీ బ్రేక్ ఇద్దాం మళ్ళీ మాట్లాడదాం. మాకేం పని లేదు అధ్యక్ష, రాత్రి పన్నెండు గంటల నాకు కూడా కూర్చోమంటే కూర్చుంటాం.
మహేశ్వర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు మీరు చైర్ దిక్కు మాట్లాడండి, మీరు కంక్లూడ్ చేయండి.
మేము మాత్రం ఖచ్చితంగా మేము మాత్రం ఖచ్చితంగా సార్ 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 నేను కంక్లూడ్ చేస్తున్నా సార్.
అక్కడ ఉన్నది ఇక్కడ చూసి మాట్లాడి కంక్లూడ్ చేయండి.
సార్ నాకు టైం ఇవ్వాలి కదా సార్. వీళ్ళకి వన్ అండ్ హాఫ్ అవర్ ఇస్తారు, వీళ్ళకి వన్ అవర్ ఇస్తారు, వాళ్ళకి రెండు గంటలు ఇస్తారు సార్.
కంక్లూడ్ చేయండి.
మాకు టైం ఇవ్వకుండా ఎట్లా సార్?
మీ మీ సభ్యుల సంఖ్య మీకు సమయం బాగానే ఇచ్చినాం, మీకు సరిపోని సమయం ఇచ్చినాం.
మేము అయితే third largest party sir.
కానివ్వండి, కంప్లీట్ అయిపోయింది మీ సమయం, ఇప్పటికే ఎక్కువైపోతుంది.
Sir
కానివ్వండి, మన గౌరవ మంత్రి గారు మాట్లాడండి,
అదే అదే సార్ మేము మేము చెప్పేది ఏం చెప్తున్నాం సార్.
కంక్లూడ్ చేయండి.
మరి రుణమాఫీ తొమ్మిదో తారీఖు మొన్న అంటారు, వంద రోజులు అంటారు. మంత్రి గారు అబద్ధం చెప్పడం కాదు సార్, హౌస్కి అబద్ధం చెప్పుడు తప్పు కాదు సార్. ఆయన మేనిఫెస్టోలో తొమ్మిదో తారీఖు రాసిండా లేదా సార్? తొమ్మిదో తారీఖు రాసినప్పుడు ఆయన వంద రోజులు టైం ఎట్లా అడుగుతాడు సార్? అగో ఇట్లా ఎట్లా అంటుండు సార్. ఇట్లా ఇట్లా అంటే ఏమంటే ఇయ్యమనా, ఇయ్యకుంటే ఇట్లా పెట్టామనా, ఇయ్యకుంటే ఇట్లా పెట్టాం మేము, ఇట్లా ఇట్లా అంటున్నాడు చూడు.
గౌరవ మంత్రి గారు,
సభను సభను గౌరవ సభ్యులు పూర్తి స్థాయిలో ప్రక్కదారి పట్టిస్తా ఉన్నారు అధ్యక్ష. మేమేం చెప్పాము, మా ఆరు గ్యారంటీలు ఇది కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ, వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పాము. వారు కావాలనే తొమ్మిదో తారీఖు నాడు ఇస్తామని చెప్పాము చెప్పామని వారు ఒక పక్కన వారి మిత్రపక్షమైన టీఆర్ఎస్ వారు చెప్తూ పోతూ నడుస్తూ ఉన్నారు అధ్యక్ష. ఈరోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష, ఈరోజు నేను మేము చెప్తా ఉన్నాం వంద రోజుల లోపల వంద రోజుల లోపల మా అన్ని మేము ఆరు గ్యారంటీలను అమలు చేసే కార్యక్రమం చేయటం జరుగుతుంది. నేను గౌరవ మహేశ్వర్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను, సబ్జెక్ట్ పరంగా రెండు నిమిషాలు మాట్లాడి చాలా సమయం ఇచ్చారు.
మంత్రి గారు మాట్లాడుతున్నారు.
తొమ్మిది మంది సభ్యులు, ఎనిమిది మంది సభ్యులు, మరి ఏడుగురు సభ్యులు, మరి వీళ్ళందరూ ఉన్నట్టు అందరికీ కూడా అవకాశం ఇవ్వాలి. వారికి ప్రధాన ప్రతిపక్షం కనుక వారికి ఎక్కువ సమయం వస్తుంది. మరి వారంత సమయం రావాలని అనుకున్నప్పుడు మీరు ప్రధాన ప్రతిపక్షమై కూర్చునేందుకు ప్రయత్నం చేయండి, వారు మీ స్థానంలోకి వస్తారు, వారు అప్పుడు చూద్దాము. కానీ దయచేసి నేను గౌరవ శాసన సభాపతి గారిని కోరుతా ఉన్నాం అధ్యక్ష, శా గౌరవ శాసనం కంక్లూడ్ చేసి సార్ అధ్యక్ష, ఇంకా ఎంఐఎం వారు మాట్లాడేది ఉంది, సిపిఐ వారు మాట్లాడేది ఉంది, మళ్ళా మంత్రి గారు కూడా రిప్లై చేసేది ఉంది అధ్యక్ష. I I would like to request honourable member to conclude.
Maheshwar Reddy గారు మీరు కంప్లీట్ చేయండి, కంక్లూడ్ చేసేయండి.
ఎస్ ఎస్ ఒక నిమిషం అన్న, ఒక నిమిషం అధ్యక్ష, అని ఒక్క నిమిషం అన్న సార్, ఒక నిమిషం అన్న, నేను చెప్తా చెప్తా కూర్చో అధ్యక్ష.
ప్లీజ్ అన్న మహేష్ కూర్చోండి, కూర్చోండి, మీకు ఇస్తా తర్వాత మాట్లాడండి, కూర్చో కూర్చోండి. ఆయన కంప్లీట్ చేయండి, ఆయన కంప్లీట్ చేయండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, కంప్లీట్ చేయండి, మీరు కూర్చోండి, తర్వాత
అధ్యక్ష ఎందుకు అధ్యక్ష ఎందుకు అధ్యక్ష మంత్రి గారు ఉలిక్కి పడుతున్నారు? నేనంటే నేను మాట్లాడితే లేస్తాడు ఎందుకు అధ్యక్ష? ఆయన గంటన్నర మాట్లాడితే లేవలే అధ్యక్ష, నేను మాట్లాడితే లేస్తాడు ఎందుకు అధ్యక్ష? ఎందుకు నన్ను టార్గెట్ చేస్తున్నా అధ్యక్ష?
కంప్లీట్ చేయండి,
ఏదో పర్సనల్గా నన్ను టార్గెట్ చేస్తుంటే అనిపిస్తుంది అధ్యక్ష, నాకు సమయం ఇవ్వద్దు అని. నేను ఒకటే అడుగుతా ఉన్నాను అధ్యక్ష, వారు పాపం మాట్లాడలేరు అధ్యక్ష. రెండు లక్షల రుణమాఫీ అని గట్టిగా మాట్లాడలేరు. ఎందుకంటే అధ్యక్ష రెండు వాళ్ళు కూడా లక్ష రూపాయలు పూర్తిగా రుణమాఫీ చేయలేకపోయారు కాబట్టి మాట్లాడలేరు అధ్యక్ష. నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి వాళ్ళు మాట్లాడలేరు అధ్యక్ష. నిరుద్యోగ భృతి వాళ్ళు మాట్లాడలేరు, ఎందుకంటే వాళ్ళు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు కదా, కాబట్టి మాట్లాడు మాట్లాడగలిగేది మేమే కదా అధ్యక్ష. మేము అక్కడ కూర్చుంటే అవసరం లేదు అధ్యక్ష. మొన్న ఒకటికెళ్ళి ఎనిమిది వచ్చాము, ఎనిమిదికెళ్ళి ఎనభైకి అక్కడికే వస్తాం అధ్యక్ష నేరుగా. ఇది గుర్తుపెట్టుకోండి అధ్యక్ష. మేము ఇక్కడ కూర్చోవాల్సిన అవసరం లేదు అధ్యక్ష.
కంప్లీట్ చేయండి.
మాకెవరు మిత్రపక్షాలు కారు అధ్యక్ష. ఏమైనా మిత్రపక్షాలు గతంలో పోటీ చేసుకున్న స్నేహం, పాత స్నేహం ఉంటే మీ మధ్యలో ఉంది అధ్యక్ష. పాతది ఇంకా ఫ్లేవర్ పోనట్టుంది, వాళ్ళ బంధుత్వం కానీ స్నేహం కానీ పాత స్నేహం అట్లే ఉన్నట్టుంది అధ్యక్ష.
మహేష్ రెడ్డి గారు, మహేష్ రెడ్డి గారు చాలా సమయం కంప్లీట్ సమయం.
అరే నా అధ్యక్ష.